హాయ్ అండి, very good morning everyone. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక టూ టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఎస్టర్డే కేవైసీ గురించి కూడా చాలా మెంబర్స్ అడిగితే ఎస్టర్డే దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టాను. ఇంకా ఎవరైతే కేవైసీ కావడం లేదో ఆ వీడియో చూసి ఒక క్లారిటీ తీసుకొని ఒక స్టెప్ తీసుకోండి. ఓకే, విక్టరీ విత్ యాష్లో కేవైసీ కాలేని వ్యక్తులు. ఓకే, సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మొట్టమొదటిగా ఎస్టర్డే కొన్ని గ్రూప్స్లో కావచ్చు, కొందరు నాకు కొన్ని ఆడియోస్ పంపించారండి. కొందరు ఆడియోస్ పంపించారు, పైన ఉన్న లీడర్స్ కూడా కొందరు నాకు పంపించారు, ఇది ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పేసి, ఇది ఒకసారి చెక్ చేయండి అని. సో మనం ఏదైనా అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉన్నాయంటే వెరిఫై చేసి మనం చెప్పొచ్చు. ఓకే, అది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతుంది అనేది. ఇలా వాయిస్ మెసేజెస్ మనం చూడడం వల్ల, వినడం వల్ల కావచ్చు, అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది నమ్మకం అనేది కోల్పోవడం తప్ప నిజమయ్యే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ పర్సంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా దాని గురించి మనం చెప్తా ఉన్నామంటే ఒకసారి కాకపోయినా ఇంకొకసారి నిజం అవ్వాలండి. అది నిజం అవుతే అప్పుడు ఆ పైన మనకు నమ్మకం వస్తుంది. ఓకే, ఒక పాయింట్ కాకపోయినా ఇంకొక పాయింట్ నిజం అవుతుందని. సో ప్రతి టైం మనకు అది మైనస్లోనే చూపిస్తున్న చూపిస్తూ ఉంది మనకు. అందుకే ఆ ఆడియోస్ మీద అయితే నేను నమ్మకం అనేది పెట్టుకోలేదండి. ఓకే, మీకు కూడా అదే చెప్తా ఉన్నాను, నాకు పంపించిన ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్తా ఉన్నాను. సో ఏది బిలీవ్ చేయకండి. సో మూవ్ ఆన్, నార్మల్గా మూవ్ ఆన్ అవ్వండి. వచ్చిందా తీసుకోవచ్చు. ఓకే, అంతవరకు మనం వెయిట్ చేయాలి, ఖచ్చితంగా వస్తుంది. బట్ అది మనము అఫీషియల్గా ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని దాన్ని ఒక స్టెప్ తీసుకోవడం అది అందరికీ మంచిది. ఓకే, సో ముఖ్యంగా ఏంటి అని అంటే ఇంకా చాలా మెంబర్స్ కొందరు అడుగుతూ ఉన్నారు, లైక్ సార్ నిజంగా అంటే ట్వంటీ ఫిఫ్త్ లోపు మనకి ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయా, మార్చే ఛాన్సెస్ ఈ నెల మొత్తం ఆఖరిలో అవుతుందని అంటున్నారు. మేబీ చూద్దాం, ట్వంటీ ఫిఫ్త్ వరకు వెయిట్ చేద్దాం. ఆ రోజు ఏం జరుగుతుందో దాన్ని బేస్ చేసుకొని మనం డిస్కస్ చేద్దాం. ఆ రోజు నిజంగా అంటే మార్పులు ఏమైనా వచ్చాయా, సంతోషమే. మార్పు రాలేదా, నేను చెప్తా ఉన్నాను కదా, హైప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన పనులు మనం చేసుకుంటూ వచ్చిన రోజు దాన్ని తీసుకొని ఇంప్లిమెంట్ చేసుకోవాలి మన బిజినెస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇదంతా మీకు క్లారిటీ. సో బిజినెస్ అంటే చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ కన్వెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. What is what ఏంటి దాని గురించి కూడా మీకు క్లారిటీ ఇస్తాను. సో బిజినెస్లో కన్వెక్షన్ అంటే మన ఆలోచనలపై, మన లక్ష్యంపై గట్టి నమ్మకం ఉండాలి. ఇది మనకు కష్టాల్లో నిలబడే ధైర్యాన్ని ఇస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని కూడా ఇస్తుందండి. కన్వెక్షన్ అంటే అంత పవర్ఫుల్ అనమాట. ఓకే, అలాగే మన టీంని కూడా ముందుకు నడిపించే దిశగా మారుతుందన్నమాట ఈ కన్వెక్షన్ అనేది. ఓకే, ఇప్పుడు మనలో చాలా మంది కూడా కేవలం మన కోసం కాకుండా ఇతరుల కోసం కూడా నాయకత్వం వహిస్తుంటారనమాట. చాలా మంది వహిస్తున్నారు. ఇప్పుడు చాలా మంది నాకు కాంటాక్ట్ చేస్తూ ఉంటారు లీడర్స్ కూడా, సార్ నా దగ్గర ఎన్ని వేల మంది టీం ఉన్నారు, మా గ్రూప్లో ఈ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, నాకు టీం మెంబర్స్ ఇది చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళ కోసం కాకపోయినా కూడా వాళ్ళ టీం కోసం పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజాయితీగా ఉన్న లీడర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఓకే, వాళ్ళతో నేను చాలా వరకు నేను డిస్కషన్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను కూడా. ఓకే, సో ప్రజలు మన వైపు చూస్తున్నారు, అందుకే మనకు మన ఆలోచనలపై గట్టి నమ్మకం ఉండాలి. అప్పుడే ఆ నమ్మకాన్ని ఇతరులకు కూడా ఇవ్వగలమండి. అయితే కన్విక్షన్ అంటే మొండితనం అయితే కాదండి. కన్విక్షన్ ఉండాలి, కానీ వినయం, నేర్చుకునే తత్వం కూడా ఉండాలి. అవసరమైతే దిశ మార్చుకునే సిద్ధత కూడా ఉండాలండి. అంటే మొండితనం ఉండకూడదు. కన్విక్షన్ అంటే మొండితనం అస్సలకి కాదండి. ఓకే, ఒక ప్రొడక్ట్ పైన ఒక నమ్మకం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు హెచ్డిఎఫ్సి ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ తీసుకుందాం, సర్వీస్ తీసుకుందాం, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి నాకు దాని గురించి క్లారిటీగా ఆ ప్రోడక్ట్ మీద, ఆ సర్వీస్ మీద నాకు బాగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే నేను ఎదుటి వ్యక్తికి క్లారిటీగా ఇవ్వగలను, క్లారిటీగా ఆ సర్వీస్ గురించి చెప్పగలను. ఆ టర్మ్ ఇన్సూరెన్స్ పరంగా నాకు పూర్తి నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఎదుటి వ్యక్తికి, కస్టమర్కి నేను స్ట్రాంగ్గా చెప్పగలను, స్ట్రాంగ్గా చెప్పగలను. అప్పుడే సేల్ అవుతుంది. Okay, so what I'm saying, conviction అనేది ఇంపార్టెంట్. ఏ బిజినెస్లో అయినా కావచ్చు, ఏ యొక్క రంగంలో అయినా కావచ్చు, జాబ్ ఫీల్డ్ అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కన్విక్షన్ చాలా ఇంపార్టెంట్. మనం చేస్తున్న పనిపైన నమ్మకం అది చాలా ఇంపార్టెంట్ అండి. సో నిజమైన నాయకుడు అంటే ఎవరు? మనకు ఒక రెండు రకాలుగా చూసుకుంటామండి. ఇప్పుడు కష్టాలు వచ్చినప్పుడు పారిపోయేవాడైతే నిజమైన నాయకుడు కాదు. ఒత్తిడి పెరిగినప్పుడు నిలబడి పోరాడేవాడు, అదే నిజమైన లీడర్షిప్ అండి. మనం అందరిలో ఆ లక్ష్యం ఉంది, దాన్ని మనం వెలికి తీయాలి. మనందరిలో ఆ లక్ష్యం అయితే కంపల్సరీగా ఉంది, దాన్ని మనము వెలికి తీయాలి. ప్రస్తుతం బయట చాలా గందరగోళం ఉందండి. వాస్తవం చూసుకున్నట్లయితే చాలా గందరగోళం, కొన్ని నెగిటివిటీస్ ఉన్నాయి, పాజిటివిటీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఇదే సమయంలో మనం మరింత బలంగా కూడా ఉండాలి.
వాస్తవం ఇది. ఓకే, కొన్ని ఆడియోస్ రాగానే కొందరు వ్యక్తులు ఈ విషయాలు డేట్స్తో సహా మంత్స్తో సహా చెప్పంగానే హైప్ అయిపోయి చెప్పేసి ఫుల్ హైప్ అయిపోయి మీకున్న వర్క్స్ని పక్కన పెట్టేసి దాని మీదనే ఫోకస్ పెట్టేసి మీరు ప్రపంచంలో ఇంకా ఏది లేదు ఇంకా అదొక్కటే అనుకొని మీరు అక్కడే ఆగిపోవడం అది తప్పు. ఓకే, సో నెగిటివిటీ ఇది రాదు రాబోయి మనం ఎంతో దీని మీద హోప్స్ పెట్టుకున్నాం అని చెప్పేసి నెగిటివిటీ ఉండడం కూడా తప్పే. ఓకే, యాష్ ముఫారే గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను ప్రతి ఒక్కరి లైఫ్ని చేంజ్ చేయబోతాను అని మాత్రం చెప్పాడండి ఆయన అనే మాట చెప్పాడు. ఇంటర్నెట్ని షేక్ చేస్తానని కూడా రీసెంట్గా వెబినార్స్లో కూడా చెప్పారు. మరి అది ఎంతవరకు అవుతుందా ఎంతవరకు అవ్వదు అనేది next popup two popup three, అదే పార్ట్ టూ పార్ట్ త్రీ ఏదైతే ఉంటుందో దాంట్లో మనకు కొంచెం క్లారిటిఫికేషన్ వస్తుంది అనమాట, ఏం జరుగుతుంది అనేది ఇక్కడ. బట్ ఇంతవరకు ఇవ్వట్లేదు అది. మరి చాలా మెంబర్స్ కూడా మనకు మనీ పడుతున్నాయి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఆయన యాష్ ముఫారే గారు వచ్చిన తర్వాత లైవ్ వెబినార్స్ తీసుకున్న తర్వాత ఆయన మాట్లాడితే దాన్ని బేస్ చేసుకొని మనం నమ్మి ముందుకెళ్ళాలి. ఓకే, if in case అది నిజంగానే జరిగిందంటే ప్రూఫ్స్ తీసుకోవాలి మనం. Proofs important. ఆ ప్రూఫ్స్ లేనప్పుడు మనం ఏది నమ్మకూడదండి, నమ్మలేము కూడా. క్లారిటీ. సో ప్రస్తుతం అయితే బయట ఈ విధంగా ఉంది, గందరగోళంగా ఉంది. సో సాధారణంగా ఇలాంటి నిశ్శబ్ద సమయంలోనే, అంటే నా అంచనా ప్రకారం కావచ్చు, మీ అంచనా ప్రకారం కావచ్చు, కొందరు మంచి వ్యక్తిగత మంచి లీడర్స్ కొందరు ఉన్నారు, వాళ్ళ అంచనా ప్రకారం కావచ్చు, మంచి వార్తలు అయితే వస్తాయి అనే నమ్మకం మాత్రం ఉందన్నట్టు చెప్తా ఉన్నారు. సో మన పెద్ద లక్ష్యం, మన కల, మన విజన్, అదే మన గమ్యం. ఆ దారిలో మనం ఐక్యంగా ఉండాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరికొకరు ప్రోత్సహించుకోవాలి. ఓకే, అలా అని చెప్పేసి హైప్ చేయకూడదు. సో కన్విక్షన్ ఎలా పెంచుకోవాలంటే లోతుగా పరిశోధించాలి. మనం చేస్తున్న సర్వీస్ పరంగా కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం లోతుగా పరిశోధించాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇదే మన onpassive గురించి ఎవరో ఏదో చెప్తా ఉన్నారని చెప్పేసి దాని గురించి థింక్ చేసి అదే మైండ్లో పెట్టుకొని హైప్ తీసుకొని మీరు అక్కడే ఆగిపోవడం అది తప్పు. ఆయన చెప్పిన దాంట్లో ఎంత వాస్తవం ఉంది, ఎంత అబద్ధం ఉంది, ఎంత నమ్మకంగా అనిపిస్తుంది అనేది పరిశోధించడమే కరెక్ట్ అండి. అది హండ్రెడ్ పర్సెంట్ లోతుగా పరిశోధించి నువ్వు దాని గురించి తెలుసుకుని ముందుకెళ్ళాలి. That is true. Okay, so అప్పుడప్పుడు వెబినార్స్ కూడా చూడాలి. యాష్ ముఫారీ గారు ఏం చెప్తున్నారు అనేది వెబినార్స్ కూడా చూడాలి. ఇంకా నార్మల్గా ఇంగ్లీష్ రాని వ్యక్తులు అయితే తెలుగు ట్రాన్స్లేషన్స్ కూడా పెట్టుకొని చూడొచ్చు, లేదా సో అలాంటి యూట్యూబర్స్ ఎవరైనా చెప్పినప్పుడు కూడా వినొచ్చు, ఒక క్లారిటీ ఉంటుంది. ఓకే, సమయం కష్టం అనిపించినా అది పెద్ద విజన్ అండి. ముందు చిన్న విషయం మాత్రమే గుర్తుంచుకోండి. కన్విక్షన్ అంటే గట్టి నమ్మకం మాత్రమే అండి.
కన్విక్షన్ అంటే గట్టి నమ్మకం మాత్రమే, కానీ మొండితనం అయితే కాదు. మనకు సరైన సమాచారం వస్తే మార్పు చేసుకునే సిద్ధత కూడా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే మనం ఊహించింది కూడా కొన్ని కొన్నిసార్లు అవ్వదండి. మనం ఇమాజినేషన్ అయినది కూడా అవ్వదు కొన్ని కొన్నిసార్లు. మనం బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నది కూడా కొన్ని కొన్నిసార్లు అవ్వదు. కాలేని సిచ్యువేషన్లో కూడా మనం దానికి తగ్గట్లు మార్చుకునే తత్వం మనలో ఉంటుంది చూడండి, అది చాలా గొప్పతనం, అది గొప్ప విషయం కూడా. ఓకే, సో ఏది ఉన్నా కూడా లైఫ్లో స్టెబిలిటీ ఉండాలి, స్ట్రాంగ్గా మనం ముందుకెళ్ళే తత్వం మనలో ఉండాలి. That is very important. Okay, so ముందుకు సాగుదాం, ఐక్యంగా ఉందాం, ధైర్యంగా ఉందాం అండి. ఎవరు కూడా ఏదో చెప్తా ఉన్నారని చెప్పేసి మీరు అక్కడే స్టాప్ అయిపోకండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా మీ పనులు మీరు చేసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. క్లారిటీ. సో మేబీ ఈ వెబినార్స్ కావచ్చు, లైవ్ వెబినార్ త్వరలోనే ఉండాలని నేను ఆశిస్తున్నాను, అంటే ఉంటుంది కూడా. ఓకే, ఇప్పుడు దాకా మనకి మనకి ఎటువంటి పాపప్ కూడా రాలేదు కాబట్టి ఖచ్చితంగా వెబినార్ పెట్టి మనకు క్లారిటీ ఇస్తాడని నేను అనుకుంటున్నా. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇంకోటి, ఇంకా ఎవరైతే ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. దాని గురించి ఒక ఫ్రీ ఫ్రీ మైనింగ్ కాబట్టి ప్రతి ఒక్కరు మైనింగ్ చేసుకొని కొన్ని టోకన్స్ అనేది హోల్డ్ చేసుకొని పెట్టుకోండి. ఓకే, దానివల్ల మీకు ఫ్యూచర్లో ఒక కాయిన్ వాల్యూ ఎంత పోయినా కూడా మనకు ప్లస్ పాయింటే ఉంటుంది కానీ మైనస్ పాయింట్ ఉండదండి. ఓకే, సో మీకు ఇంకా ఏదైనా క్వైరీస్ ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో టెక్స్ట్ చేయండి, మీకు క్లారిటీ ఇస్తుంది. Thank you so much. Have a good day. Jai Hind.